ఎప్పుడైనా మనం హోటల్కి వెళ్ళినప్పుడు ఇలా దోశల పైన కారపొడి చల్లిస్తూ ఉంటారు కదా, ఆ కారపొడి వల్ల దోశ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు అదే కారపొడి ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ కారపొడిని మనం ఇలా దోశల పైన వేసుకోవడమే కాకుండా నార్మల్గా దోశల్లో కలుపుకొని కూడా తినొచ్చండి. ఎలా తిన్నా కూడా టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. మనకి ఇంకా వేరే చట్నీతో కూడా పని లేదు, ఇలానే తినేయొచ్చు. ఇప్పుడు ఈ కారపొడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. Welcome back to our channel Ishani vlogs. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? దోశ కారపొడి తయారు చేసుకోవడానికి ముందుగా కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు, రెండు టేబుల్ స్పూన్లు మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ వరకు కందిపప్పు వేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని దోరగా ఫ్రై చేసుకోండి. మనం ఏ కారపొడి చేసుకున్నా కూడా ఇలా స్టవ్ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. అప్పుడే ఈ పప్పులన్నీ కూడా లోపల వరకు సమానంగా ఫ్రై అవుతాయి. ముఖ్యంగా ఇలా స్టీల్ కడాయిలో ఫ్రై చేసేటప్పుడైతే స్టవ్ మీడియం ఫ్లేమ్లో కూడా పెట్టకూడదండి, ఇలా సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇలా పప్పులన్నింటినీ కూడా దోరగా ఫ్రై చేసుకొని తీసి ఒక ప్లేట్లో వేసుకొని చల్లారనివ్వండి. తర్వాత ఇదే కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల వరకు పుట్నాల శనగపప్పు, ఒక స్పూన్ నువ్వులు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఆల్రెడీ కడాయి వేడిగానే ఉంది కాబట్టి ఈ నువ్వులు అలానే పుట్నాల పప్పు రెండు కూడా త్వరగా ఫ్రై అవుతాయి. నువ్వులు ఇలా చిటపటలాడిన తర్వాత తీసి ఒక ప్లేట్లో వేసుకోండి. ఇక్కడ ఫ్రై చేసినవన్నీ కూడా ఒకే ప్లేట్లో వేసుకోవచ్చు. తరువాత కడాయిలో ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని వీటిని కూడా దోరగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తరువాత ఇదే కడాయిలో ఎండుమిరపకాయలు వేసుకోండి. నేను ఇక్కడ పది వరకు ఎండుమిరపకాయలు వేసాను. మీ కారానికి తగినట్లు ఎండుమిరపకాయలు వేసుకోవచ్చు. రెండు రెమ్మల కరివేపాకు, కొంచెం చింతపండు కూడా వేసుకొని రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. కరివేపాకు మొత్తం కూడా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకొని తీసి అన్నీ ఒకే ప్లేట్లో వేసుకోండి. మీరు తీసుకున్న ఎండుమిరపకాయల కారాన్ని బట్టి కొంచెం ఎక్కువైనా తక్కువైనా వేసుకోవచ్చండి, చూసి వేసుకోండి. కొంచెం స్పైసీగా కావాలి అనుకునే వాళ్ళు ఎండుమిరపకాయలు ఎక్కువ కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇప్పుడు ఫ్రై చేసిన పప్పులన్నింటినీ కూడా ఇలా ఒక ప్లేట్లో వేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోండి. దీనిలో టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకోండి. కారపొడి మరీ మెత్తగా కాకుండా కొంచెం ఇలా లైట్ బరకగా ఉండేలా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఈ కారపొడిని దోశ పైన ఎలా చల్లుకోవాలో చూద్దాం. స్టవ్ పైన దోశ పెనం పెట్టుకొని పెనం బాగా వేడైన తర్వాత ఇలా వాటర్ చల్లుకొని టిష్యూ పేపర్తో కానీ లేదా ఏదైనా ఒక కాటన్ క్లాత్తో కానీ తుడుచుకొని దోశ వేసుకోండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని దోశ వేసుకొని తరువాత ఫుల్ ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా దోశ వేసుకున్న తర్వాత పైన కొంచెం ఆయిల్ కానీ లేదా నెయ్యి కానీ మీ ఇష్టం ఏదైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఆయిల్ వేశాను. తరువాత ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న దోశ కారపొడి చల్లుకోండి.
ఇలా కారపొడి వేసుకొని మళ్ళీ పైన కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోండి. మీకు ఆయిల్ ఎక్కువ వద్దు అనుకుంటే తగ్గించి కూడా వేసుకోవచ్చు. దోశ అన్ని వైపులా సమానంగా కాలాలంటే ఇలా దోశ పెనాన్ని అటు ఇటు జరుపుతూ కాల్చుకోండి. ఈ కారపొడి దోశని ఒకవైపు కాల్చుకుంటే సరిపోతుందండి, రెండో సైడు అవసరం లేదు. ఒకవైపు దోశ ఇలా బాగా కాలిన తర్వాత తీసి ప్లేట్లో వేసుకోండి. ఇలానే అన్ని దోశల్ని తయారు చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ కారపొడి చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, మీరు మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. ఇలా చేయటం వల్ల నేను ఏ వీడియో పోస్ట్ చేసినా వెంటనే మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. అలానే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.